Hi teenage boys and girls, ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. నేను చెప్పే విషయాలు మీకు నచ్చకపోవచ్చు, కానీ చాలా ఇంపార్టెంట్ విషయం. ఈ సమ్మర్ హాలిడేస్లో మీరు ఏసీ are cooler వేసుకొని ఫోన్లో రీల్స్ చూస్తూ, ఫోన్ని స్క్రోల్ చేస్తూ, ఎంజాయ్ చేస్తూ, మీ వాల్యుబుల్ టైంని వేస్ట్ చేసుకుంటూ సరదాగా గడిపేస్తున్నారు. అదే రేపు మీ చాలా వాల్యుబుల్ టైం ఎగ్జామ్ టైంలో మీ బ్రెయిన్ మిమ్మల్ని ఫోన్ చూస్తూ, రీల్స్ చూస్తూ, ఇలా స్క్రోల్ చేస్తూ గడిపేయమని మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంది. మీరు దానివల్ల స్టడీ మీద ఫోకస్ చేయలేరు, మీ లక్ష్యాన్ని మీరు చేరుకోలేరు. మరి హాలిడేస్లో ఎంజాయ్ చేయక ఏం చేస్తారు అంటారా? ఎస్, ఎంజాయ్ చేయాలి. ఫిజికల్గా, మెంటల్గా మిమ్మల్ని స్ట్రాంగ్ చేసే గేమ్స్ ఆడాలి. అలాగే మీ మదర్ ఆర్ ఫాదర్ వారికి తెలియని విషయాల్ని నేర్పించాలి. మీ బ్రదర్తో మీరు పోటీ పడుతూ మీరు మెంటల్లీ, ఫిజికల్లీ స్ట్రాంగ్ చేసుకునే గేమ్స్ ఆడాలి. దానివల్ల మీతో పాటు మీ ఫ్యామిలీ కూడా స్ట్రాంగ్ అవుతుంది, మీ మైండ్ సెట్ కూడా స్ట్రాంగ్ అవుతుంది. ఫిజికల్గా, మెంటల్గా స్ట్రాంగ్ అవ్వడానికి చాలా గేమ్స్ ఉన్నాయి. ఇలా మనం ఫోన్ని స్క్రోల్ చేయడం వల్ల, దానికి ఎడిక్ట్ అవ్వడం వల్ల లైఫ్లో మనం ఎప్పుడు వెనకబడిపోతూనే ఉంటాం. అదే ఫోన్లో మన లక్ష్యాన్ని చేరుకోవడానికి, మన స్టడీలో మనకి రాని సబ్జెక్ట్స్ నేర్చుకోవడానికి ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి. మీరు అలాంటి విషయాల మీద ఫోకస్ చేసి మీ వాల్యుబుల్ టైంని ఎంజాయ్ చేస్తూనే మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవచ్చు, మీ ఫ్యామిలీని స్ట్రాంగ్ చేయవచ్చు. మీ బ్రదర్తో క్విజ్ గేమ్ ఆడుతూ మీ మెంటల్, ఫిజికల్ యాక్టివిటీస్తో మీ మైండ్ సెట్ని స్ట్రాంగ్ చేసుకోవచ్చు. ఇలా కాకుండా మీరు ఎంజాయ్ చేస్తూ ఫోన్ని స్క్రోల్ చేస్తున్నంతకాలం మీ బ్రెయిన్ మిమ్మల్ని బద్ధకస్తులుగా మార్చడమే కాదు, ఎప్పుడు మిమ్మల్ని ఆ రీల్స్ వైపుకే ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. ఇక మీరే డిసైడ్ అవ్వండి, మీరు ఎటువంటి గేమ్స్ ఆడాలి, మీ వాల్యుబుల్ టైంని ఎలా యూస్ చేసుకోవాలి. ఈ సమ్మర్ హాలిడేస్ మీకు చాలా వాల్యుబుల్, మీరు తెలియని విషయాలు నేర్చుకోవడానికి. అవునా కాదా? కామెంట్ చేయండి.